నమస్తే, welcome to hit T V. నేను మౌనిక. ప్రస్తుతం మనతో supreme court advocate Sai Krishna Azad గారు ఉన్నారు. సార్తో మాట్లాడి కొన్ని లీగల్ ఇష్యూస్ గురించి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి, బాగున్నామ్మా.
సరే, అంటే ఈ మధ్య కాలంలోనే కాదు, బేసిక్గా ఒక ఇద్దరు ప్రేమించుకున్న వ్యక్తుల్లో ఒకరు చనిపోతే ఆ చనిపోయిన వాళ్ళ బంధువులు ఎవరైతే ఉన్నారో ఈ ఉన్న పర్సన్ని బెదిరించడమో లేకుంటే కొట్టడమో చంపేస్తామని బెదిరిస్తూ ఉంటారు. సో అలాంటి వారిని ఏం చేయాలి? వాళ్ళ మీద ఏ అంటే ఎలాంటి సెక్షన్స్ నమోదయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు?
అంటే చనిపోయిన వాళ్ళు అంటే నాకు అర్థం కాలే, అంటే ఎందుకు చనిపోతారు?
అంటే ఏదో ఒక కారణం చేత చనిపోయారు అనుకోండి, లైక్ అంటే బెదిరి బెదిరించడం కావచ్చు, లేకపోతే యాక్సిడెంట్ కావచ్చు, వీళ్ళిద్దరు బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా జరగవచ్చు. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఇద్దరు ప్రేమించిన వ్యక్తులలో ఒకరు చనిపోతే ఆ చనిపోయిన పర్సన్ బంధువులు ఎవరైతే ఉంటారో, పేరెంట్స్ అవ్వనివ్వండి, వాళ్ళ బ్రదర్స్ అవ్వ అవ్వనివ్వండి, మీ వల్లనే చనిపోయారు అని బెదిరిస్తూ ఉంటారు కదా సార్, ఆ టైప్లో.
ఆహా, ఓకే. అంటే మీరు చెప్పేది ఏంటంటే ఒక అంటే రీసెంట్గా ఒక కేసు చూశాను నేను. అంటే ఇద్దరు అమ్మాయి అబ్బాయి ఏమైందంటే నేను చచ్చిపోతానని చెప్పేసి ఇద్దరు, అంటే ప్రేమికులం కదా మనం చనిపోదామని చెప్పేసి వాళ్ళిద్దరు పెస్ పెస్టిసైడ్స్ తాగారు. తాగినప్పుడు ఒక అబ్బాయి చనిపోయాడు, అమ్మాయి చనిపోలేదు. అలాంటి కేసుల్లో వీళ్ళు దాడి చేసే అవకాశం ఉంది అంటున్నారా? అట్లా మీరు అనేది అది లవర్స్గా ఉన్నప్పుడా?
అవునండి, అవును
జనరల్గా ఇప్పుడు ఏమవుతుందంటే ఇది లవ్వరు అంటే ఒక ప్రేమికులు చనిపోయేటప్పుడు ఇంకో ప్రేమికులు అంటే ఎక్కడంటే ఆ యొక్క ఆక్రందన వేరు. ముందు ఏంటంటే ఆత్మహత్య నేరం, ఎవరైనా సరే ఆత్మహత్య చేసుకోవాలనుకుంటే కూడా నేరమే చట్ట ప్రకారం. ఇప్పుడు ఉదాహరణకి మీరు చెప్పినట్టు ఒక ఇద్దరు అమ్మాయి అబ్బాయి బాగా గాఢంగా ప్రేమించుకున్నారు. కొన్ని సందర్భాల్లో వీళ్ళిద్దరు కూడా ఎక్కడో పెళ్లి చేసుకుందని చెప్పి పారిపోయారు. కొన్ని సందర్భం ఒకటి ఒక కేసు చూశాను నేను, పారిపోదామని చెప్పి ఇద్దరు పారిపోయినప్పుడు యాక్సిడెంట్ అయ్యి ఒక అమ్మాయి చనిపోయింది అప్పుడు. అలాంటి అలాంటి సందర్భాల్లో కా కామన్గా ఏంటంటే అలాంటి సందర్భాల్లో ఇప్పుడు ప్రేమ పెళ్ళి అంటేనే పెద్దలకి కామన్గా ఇష్టం ఉండదు. అంటే నేను అన్ని కుటుంబాల కాదు, కొన్ని కుటుంబాల్లో అలాంటప్పుడు లేచిపోయినా వీళ్ళు లేచిపోదాం అనుకునే క్రమంలో, లేదు ఎక్కడికైనా వెళ్ళిపోయి దూరంగా వెళ్ళి బతుకుదాం అనుకునే క్రమంలో, లేదు ఇంకేదైనా కారణాల చేత వాళ్ళు వెళ్ళినప్పుడు పొరపాటున చనిపోతే వాళ్ళు ఖచ్చితంగా ఇతని యొక్క పాత్ర ఉందని అనుకుంటారు. కొన్ని సందర్భాల్లో కూడా ఈ ఇతను అంటే ఇతను కానీ ఆమె కానీ ఎవరైతే ఉందో వాళ్ళు చంపిన సందర్భాలు కూడా ఉన్నాయి లవర్ని. మీకు మనం చూసాం కదా ఒక సందర్భంలో
అవును సార్. అంటే ప్రేమించకపోయినా చంపేస్తున్నారు, ప్రేమించి చీట్ చేసినా చంపేస్తుంటున్నారు.
ఆ ప్రేమించుకొని ఏ చీట్ చేసి చంపేస్తున్నారు.
అవును
కొన్ని సందర్భాల్లో కడుపులో ఏదో పెట్టుకొని నీతో పని ఉందని చెప్పి తీసుకెళ్ళి చంపేస్తూ ఉన్నారు.
అవును.
సో మరి అది నేరమే కదండి. అది మళ్ళీ ఎలాగో వాళ్ళకి యాక్చువల్గా ఏంటంటే త్రీ not two పడుతుంది ఐపీసీ. ఇప్పుడంటే బిఎన్ఎస్ వచ్చింది, బీనా B N S one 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 zero two వస్తుంది, hundred two one zero two వస్తుంది. దాని ప్రకారం వాళ్ళకి యావజీవ కారాగార శిక్ష పడవచ్చు, లేదా లైఫ్ లైఫ్ ఇంప్రిజ్మెంట్ పడవచ్చు, లేదంటే కూడా క్యాపిటల్ పనిష్మెంట్ కూడా పడే అవకాశం ఉంటుంది. లేదు అలా కాకుండా వీళ్ళ పాత్ర ఏం లేదు అంటే ఇక్కడ ఒకటండి, ఇప్పుడు ఇద్దరు ఉన్నారు, కలిసే ఉంటున్నారు, కలిసిమెలిసి జీ ఉన్నారు, లేదు కలిసిమెలిసి సహజీవనం చేస్తున్నారు. ఆ సందర్భాల్లో వీళ్ళిద్దరు కోపం కోపం వచ్చో లేకపోతే తిట్టుకోనో లేకపోతే ఇంకేదైనా రీజన్స్ అయ్యి ఉండి టక్కన ఎవరన్నా ఒకళ్ళు ఎవరన్నా ఊరేసుకుంటామో లేకపోతే ఏదైనా ఇంకేదైనా బలన్మరణం చేసుకున్నప్పుడు దానికి కనుక వీళ్ళ రీజన్ కనుక అయితే దీన్ని మామూలుగా ఏంటంటే అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్ అంటారు దీన్ని. సో అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్ కింద వాళ్ళకి సెవెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది జనరల్గా ఏంటంటే అలా జరిగితే. సో అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్ ఇప్పుడు బిఎన్ఎస్ వస్తుంది భారత న్యాయ సంహిత కింద, దాని ప్రకారం చూసుకున్నా కూడా సెవెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. అలాగే ఇంకోటి ఏంటంటే కొన్ని సందర్భాల్లో అకారణంగా ఉదాహరణ, ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు భార్య బా ఇద్దరు ఉన్నారు, లవర్స్ ఉన్నారు, పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు అవ్వాలనుకున్నారు, సడన్గా వాళ్ళు ఏదో అనుకోకుండా ఒక చనిపోయారు. చనిపోవడం వేరే వాళ్ళ బంధువులు వచ్చి ఇతని మీద దాడి చేశారనుకోండి, యాక్చువల్గా ఇతని పాత్ర ఏమి ఉండదు, అయినప్పుడు కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల లేదా యాక్సిడెంట్ల వల్లనో లవర్స్ చనిపోయినప్పుడు వాళ్ళ బంధువులు వచ్చి ఇతని మీద ఇతని మీద కనుక దాడి చేస్తే, ఇతను కానీ ఆమె కానీ ఎవరి మీదైనా సరే దాడి చేస్తే ఇతను వారిపైన కేసు పెట్టచ్చు. ఒకవేళ అటెంప్ట్ మర్డర్ అయితే త్రీ not seven పెట్టచ్చు, ఇందులో వచ్చేసరికి వన్ జీరో సిక్స్ ఉంటుంది బిఎన్ఎస్లో. So one zero eight sorry one zero eight కింద అటెంప్ట్ మర్డర్ అనేది ఉంటుంది, అది పెట్టే అవకాశం ఉంది. లేదు కొట్టే కొడితే మాత్రం మామూలుగా గ్రీవియస్ హట్టు హట్ కింద కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఇక్కడ ఇద్దరు లవర్స్లో మధ్య జరిగినప్పుడు ఎవరైనా చనిపోయారు అనుకున్నప్పుడు మనం దానికి ఏంటంటే దాన్ని కూలంకషంగా పరిశీలించాలి, అసలు what is what అని తెలియాలి. కానీ ఆవేశపడి తర్వాత వేరే వాళ్ళు కొట్టడం, కొన్ని సందర్భాలు వేరే వాళ్ళని చంపేసిన సందర్భాలు కూడా ఉన్నాయి మనకి, మీకు అది తెలుసో లేదో. ఇప్పుడు దానికి ఇద్దరు లవర్స్లో ఒక లవర్ చనిపోయాడు, ఆ కోపం ఉన్న బంధువులు వేరే ఆ సెకండ్ ఎవరైతే బతుకున్న వాళ్ళు ఉంటారో, సర్వైవల్ క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో వారిని బలవంతంగా చంపేసిన సందర్భాలు కూడా, ఆవేశం మీద చంపేసిన సందర్భాలు కూడా ఉంటాయి, అసలు సంబంధం లేకపోయినా కూడా. సో అలాంటివి జరిగితే మాత్రం దాడులు అలాంటివి జరిగితే మీకు అదే అటెంప్ట్ మర్డర్ అయితే అటెంప్ట్, మర్డర్ అయితే మర్డర్, హర్ట్ అయితే హర్టు, ఆ విధంగా జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఇలాంటి విషయాలు ఏంటంటే కొద్దిగా పెద్దలు ఏదైనా జరిగినప్పుడు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకొని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి పోలీసు వారికి ఆ సమాచారం ఇచ్చిన తర్వాత వాటికి వాటి తెలుసుకున్న తర్వాత ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉండదు తప్ప తొందరపడి వేరే వాళ్ళ మీద దాడులు చేయటం, వేరే వాళ్ళ మీద చంపటం, అలా వేరే వాళ్ళని ఇట్లా అది చేయాలని చెప్పి అనుకుంటాం కూడా తప్పది. అది మీకంటే చట్టాన్ని మనం చేతిలో తీసుకున్న రైట్ మనకైతే ఉండదండి.
Okay, thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. Thank you so much.